5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు వేదికగా తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు పలు కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయి. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి కంపెనీలు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. తెలంగాణలో 15,000 కోట్లతో పెట్టుబడులు పెట్టి వేలాది ఉద్యోగాలు కల్పించేందుకు మేఘా ఇంజనీరింగ్ సంస్థ 3 కీలక ఒప్పందాలు చేసుకుంది. 500 కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెట్టేందుకు ప్రైవేట్ రాకెట్ తయారీ ఇంటిగ్రేషన్ టెస్టింగ్ యూనిట్ ఏర్పాటుకు స్కైరూట్ కంపెనీ ముందుకొచ్చింది. తెలంగాణలో 2 తయారీ యూనిట్లను ఏర్పాటు చేసేందుకు యూనిలివర్ కంపెనీ సిద్ధంగా ఉన్నట్టు స్పష్టం చేసింది. ఈ మేరకు రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో కంపెనీ ప్రతినిధులు అవగాహన ఒప్పందంపై సంతకాలు కూడా చేసేశారు. మేఘా సంస్థ 11,000 కోట్లతో 2,160 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టును ప్రారంభించనుంది. తద్వారా నిర్మాణ దశలో 1000, నిర్వహణ దశలో 250 ఉద్యోగాల కల్పన జరుగుతుందని సంస్థ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ వ్యవస్థకు సంబంధించి ప్రాజెక్టులను మేఘా సంస్థ స్థాపిస్తుంది. వ్యూహాత్మక ప్రదేశాల్లో 3,000 కోట్ల రూపాయలతో 1000 మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ వ్యవస్థను స్థాపిస్తుంది. దీంతో వచ్చే రెండేళ్లలో ప్రత్యక్షంగా 4,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయి. వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో 1000 కోట్ల రూపాయలతో వెల్నెస్ రిసార్ట్ను మేఘా సంస్థ నెలకొల్పనుంది. టూరిజం, ప్రాంతీయ ఆర్థికాభివృద్ధికి ప్రోత్సహించేందుకు ఈ ప్రాజెక్టు దోహదపడుతుందని మేఘా సంస్థ వెల్లడించింది. ఈ ప్రాజెక్టు నిర్మాణం, కార్యకలాపాల దశలో 2,000 ఉద్యోగాలను సృష్టించే అవకాశం కూడా ఉంది. ఈ మేరకు స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. స్కైరూట్ కంపెనీ ఒప్పందంతో త్వరలోనే హైదరాబాద్లో ప్రైవేటు రంగంలో అంతరిక్ష కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా మారుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ ఒప్పందంతో అంతరిక్ష రంగంపై తమ వ్యూహాత్మక దృష్టిని చాటి చెబుతుందని సీఎం చెప్పుకొచ్చారు. యూనిలివర్ కంపెనీ ఒప్పందాల్లో భాగంగా కామారెడ్డి జిల్లాలో పామాయిల్ తయారీ యూనిట్తో రాష్ట్రంలో బాటిల్ క్యాప్ల తయారీ యూనిట్ను ఏర్పాటు చేస్తామని కంపెనీ ప్రకటించింది. ఇంతకు ముందు ఇతర ప్రాంతాల నుంచి బాటిల్ క్యాప్ల దిగుమతి చేసుకుంటుండగా ఇకపై స్థానికంగా తయారవుతాయని యూనిలివర్ కంపెనీ స్పష్టం చేసింది. కామారెడ్డిలో యూనిట్ ఏర్పాటుకు అవసరమైన భూమిని కేటాయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇక కాలిఫోర్నియాలో AI hardware, AI software solutions రూపొందించిన SambaNova artificial intelligence company chief growth officer Sridhar Babu ఒప్పందం సమావేశమైంది. ఇక కాలిఫోర్నియాలో ఏఐ హార్డ్వేర్, ఏఐ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్లో పేరు పొందిన SambaNova artificial intelligence company chief growth ఆఫీసర్తో శ్రీధర్ బాబు బృందం సమావేశమైంది. తెలంగాణలో సెమీకండక్టర్ పరిశ్రమల పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై వివరించారు. WEF Telangana పెవిలియన్లో జరిగిన సమావేశంలో లాజిస్టిక్స్ కంపెనీల్లో పేరొందిన ఎజిలిటీ సంస్థ చైర్మన్ను కలిశారు. వ్యవసాయం అభివృద్ధి, రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతలను మంత్రి వివరించారు. ఇటీవల తెలంగాణలో అమల్లోకి వచ్చిన clean and green energy policy, పునరుత్పాదక ఇంధనం, పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తికి ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలపై దేశ విదేశాల్లో పేరొందిన కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయి. హైదరాబాద్లో ఫోర్త్ సిటీ అభివృద్ధి, ఏఐ ఆధారిత IT సేవల విస్తరణ, అత్యాధునిక డేటా సెంటర్ల ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టేందుకు చర్చలు జరుపుతున్నారు. అమెజాన్, సిఫీ టెక్నాలజీస్ కంపెనీలతో సీఎం బృందం సమావేశమైంది. IT data సెంటర్లు, క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా తెలంగాణ రైజింగ్ టీం చర్చలు జరుపుతోంది. వివిధ కంపెనీలతో జరిపిన ఒప్పందాలపై సీఎం, మంత్రి హర్షం వ్యక్తం చేశారు. దావోస్ WEF సమావేశాలు ఇండస్ట్రీస్ ఇన్ ఇంటెలిజెంట్ ఏజ్ అనే థీమ్తో ప్రారంభమయ్యాయి. వివిధ దేశాలు, రాష్ట్రాల ప్రతినిధులతో పాటు అనేక రంగాలకు చెందిన నిపుణులు, పారిశ్రామికవేత్తలు దాదాపు 3000 మంది ఈ సదస్సులో పాల్గొంటున్నారు. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ సారథ్యంలో వివిధ కంపెనీల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఇటీవల రేవంత్ రెడ్డి సింగపూర్ పర్యటనలో ఏఐ ఆధారిత డేటా సెంటర్ ఏర్పాటుకు ఒప్పందం కుదిరింది. 3500 కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెట్టేందుకు ST Telemedia global data centre ముందుకు వచ్చింది. రంగారెడ్డి జిల్లా ముచ్చర్ల సమీపంలోని మీర్పేటలో డేటా సెంటర్ క్యాంపస్ను స్థాపించేందుకు సిద్ధమయ్యారు. భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా 100 మెగావాట్ల సామర్థ్యంతో ఈ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు సీఎం వెల్లడించారు. మొత్తంగా దావోస్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ప్రతినిధుల బృందం రైజింగ్ తెలంగాణ స్లోగన్తో పెట్టుబడుల కోసం తీవ్ర ప్రయత్నాలే చేస్తోందని చెప్పొచ్చు.